ప్రియులారా, ఈరోజు మనము దేవుని సంకల్పము నా జీవితంలో ఆయన ప్రణాళిక అనే అంశం గురించి ధ్యానించుకుందాము. ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీకందరికీ సాయంకాల వందనములు. ఈరోజు మనము అత్యంత ప్రాముఖ్యమైన మనందరి హృదయాల్లో మెదిలే ఒక ప్రశ్న గురించి ధ్యానించుకుందాం. నా జీవితం వెనుక దేవుని ప్రణాళిక ఏమిటి? ఆయన సంకల్పం ఏమిటి అని మనము చాలాసార్లు మన జీవితాన్ని ఎలా నడుపుకోవాలని ఆలోచిస్తుంటాము కదా. కానీ మన సృష్టికర్త మన గురించి ఏమనుకుంటున్నాడో మీకు తెలియజేయడం చాలా ప్రాముఖ్యమైనది. ఈరోజు దేవుని వాక్యము ద్వారా ఈ ప్రశ్నకు సమాధానము తెలుసుకుందాము. ఈరోజు మన ధ్యానానికి ఆధారం యెషయా గ్రంథము యాభై ఐదు ఎనిమిది నుంచి తొమ్మిది వరకు. నా తలంపులు మీ తలంపుల వంటివి కావు, మీ మార్గములు నా మార్గముల వంటివి కావు. ఆకాశములు భూమి కంటే ఎంత ఉన్నతములో ఉన్నవో నా మార్గములు మీ మార్గముల కంటే, నా తలంపులు మీ తలంపుల కంటే అంత ఉన్నతములు. ప్రియులారా, దేవుని సంకల్పం ఎలా నెరవేరుతుందో బైబిల్లో అనేక ఉదాహరణలు ఉన్నాయి. ఒకటి యోసేపు కథ. తన సొంత అన్నల చేత అమ్మబడి చెరసాలలో వేయబడి ఎన్నో కష్టాలు అనుభవించాడు. కానీ దేవుని సంకల్పము వేరు. ఆ కష్టాలన్నీ ఐగుప్తుకు అధిపతిగా మారడానికి, తన కుటుంబాన్ని, జాతిని కాపాడటానికి ఒక మార్గంగా మారాయి. యోసేపు అన్నలతో అన్నాడు, మీరు నాకు కీడు చేయ తలచితిరి కానీ నేటి వలె బహు ప్రజలను బ్రతికించుటకు దేవుడు దానిని మేలుకై నియమించెను. ఆదికాండము యాభై ఇరవై. రెండవదిగా మనం చూసినట్లయితే పౌలు పరిచర్య. మొదట యేసు శిష్యులను హింసించిన సౌలుగా ఉన్నటువంటి అతను దేవుని అద్భుతమైన సంకల్పము ద్వారా క్రైస్తవులకు గొప్ప అపోస్తులుడయ్యాడు. అతని ద్వారానే సువార్త యూదులు కాని వారికి కూడా విస్తరించింది. అతను దేవుని సంకల్పమును బట్టి క్రీస్తు యేసు అపోస్తులుడుగా మారాడు. ఒకటవ కొరింథీయులకు ఒకటి ఒకటి. వీరి జీవితాలు దేవుని సంకల్పం మన తలంపుల కంటే ఉన్నతమైనదని, ఎన్నో అడ్డంకుల మధ్య కూడా ఆయన తన ప్రణాళికను నెరవేరుస్తాడని నిరూపిస్తున్నాయి, చూపిస్తున్నాయి. చిన్న కథ. ఒక శిల్పకారుడు ఒక పెద్ద రాయిని చూసి దానిలో ఒక అందమైన విగ్రహాన్ని ఊహించుకున్నాడట. కానీ రాయికి ఆ ఊహ తెలియలేదు. అది తనను తాను ఒక రాయిగానే చూసుకుంది. కానీ శిల్పకారుడు సుత్తితో ఉలితో కొట్టడము ప్రారంభించాడు. రాయికి చాలా బాధ అనిపించింది. ఎందుకు నన్ను ఈ విధంగా కొడుతున్నావు అని అనుకున్నది. కానీ శిల్పకారుడు ఓపికగా చెక్కుతూనే ఉన్నాడు. చివరికి ఒక అద్భుతమైన విగ్రహము రూపుదిద్దుకుంది. అప్పుడు ఆ రాయికి ఏమర్థమైందంటే, ఆ కొట్టడం వెనుక ఒక గొప్ప సంకల్పం ఉందని. అలాగే మన జీవితంలో వచ్చే కష్టాలు దేవుడు మనల్ని ఒక అందమైన విగ్రహంగా తీర్చిదిద్దడానికి చేసే ప్రయత్నాలే.
ఆయన సంకల్పమే మన జీవితాన్ని తీర్చిదిద్దుతుంది. ముగింపు ప్రార్థన. ప్రియమైన వారలారా, దేవుడు మీ గురించి ఒక గొప్ప ప్రణాళికను కలిగి ఉన్నాడని మర్చిపోవద్దు. మీ కష్టాలు, సవాళ్ళు కేవలం ఆ ప్రణాళికలో ఒక భాగం మాత్రమే అని ఊహించుకోండి. ఆయన సంకల్పం మీ జీవితంలో నెరవేరుతుందని నమ్మండి. ఎందుకంటే ఆయన సంకల్పం ఎప్పుడూ మంచిది మంచిదిగానే ఉంటుంది, పరిపూర్ణమైనదిగా ఉంటుంది. చిన్న ప్రార్థనతో ముగిద్దాం. ప్రేమగల తండ్రి, మా జీవితం వెనుక ఉన్న నీ గొప్ప సంకల్పానికి వందనాలు. నీ తలంపులు ఉన్నతమైనవి. మా జీవితంలో నీ ప్రణాళికను నెరవేర్చమని యేసుక్రీస్తు నామములో వేడుకొని ప్రార్థిస్తున్నాము పరమ తండ్రి. Amen. Thank you Jesus. God bless you all. ప్రియులారా, యెహోవా నిన్ను ఆశీర్వదించి నిన్ను కాపాడునుగాక. యెహోవా నీకు తన సన్నిధిని ప్రకాశించజేసి నిన్ను కరుణించునుగాక. యెహోవా నీ మీద సన్నిధి కాంతి ఉదయింపజేసి నీకు సమాధానము కలుగుజేయునుగాక. దేవుడు మిమ్ములను మీ కుటుంబాలను బహుగా దీవించి హెచ్చించునుగాక. మీ ప్రయత్నములన్నిటినీ సఫలీకృతము చేయునుగాక. మీకు కలిగిన సమస్తానికి కంచె వేసి కాపాడునుగాక. ప్రభువైన యేసు మీ మీద సన్నిధి కాంతి ఉదయింపజేసి మీకును మీ కుటుంబానికి క్షేమము దయచేయునుగాక. ఆమెన్. ప్రియులారా, దేవునికి మన పట్ల ఉన్నటువంటి గొప్ప సంకల్ప సందేశమును మీరు విన్నారు కదా. లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేయించండి చేయండి షేర్ చేస్తూ ఉండండి. షేర్ చేయడం వల్ల ఈ యొక్క సందేశము అనేక మందికి ఆశీర్వాదకరంగా ఉంటుంది. వారు కూడా దీవించబడతారు. వారు కూడా దేవుని యొక్క సంకల్పము తెలుసుకొని దేవుని చిత్తములో దీవించి దేవుని రాజ్యానికి వారసులు అవుతారు. అట్టి ధన్యత మీకందరికీ దయచేయునుగాక. ఆమెన్.